భాగవతాన్ని పరిశీలనం చేస్తే ఈ భూమి అంతా కూడా ఎప్పుడైనా భారాన్ని భరించలేకపోతే శ్రీ మహావిష్ణువు తొందరగా జోక్యం చేసుకోవాలి అని అనుకుంటే గోరూపాన్ని ధరిస్తుంది. భూమికి బరువు ఉంటుందా అంటే ప్రాణులు ఎక్కువైతే భౌతికమైన బరువుని భరించలేకపోవడం అన్న మాట భూమికి అన్వయం అవుతుందా అంటే భౌతికమైన బరువు భూమికి బరువు ఎప్పుడూ కాదు. భూమికి బరువు ఎప్పుడు అంటే పాపకర్మలు చేయడం ఎక్కువైపోతే భూమికి బరువు, దాన్ని భూదేవి తట్టుకోలేదు. ఏది పాపకర్మ అంటే శాస్త్రము చేత ఏది నిషేధింపబడిందో ఆ కర్మల యందు జనులకు అనురక్తి పెరిగిపోయినప్పుడు ఆ భారాన్ని భూమి భరించలేకపోతే జోక్యం చేసుకోమని, ధర్మాన్ని మళ్ళీ స్థాపించమని శ్రీమన్నారాయణుణ్ణి ఉద్దేశించి ప్రార్థన చేసేటప్పుడు భూమి గోరూపాన్ని ధరిస్తుంది. అలాగే ధర్మము ఒక రూపాన్ని పొందవలసి వస్తే వృషభ రూపాన్ని పొందుతుంది. అందుకే మొట్టమొదట్లోనే భాగవతంలో మనకు ఒక సన్నివేశం కనపడుతుంది. ధర్మదేవత ఎద్దు అయి నిలబడుతుంది. కలియుగంలో ఒక్క పాదంతో ధర్మదేవత ఉంటుంది కాబట్టి మూడు పాదములు లేకుండా ఒక్క పాదం మీదే నిలబడి ఉన్నటువంటి ఎద్దు, అట్లాగే భూమి గోరూపాన్ని ధరించి ఆ గోమిథునం మాట్లాడుకుంటున్న సన్నివేశం దగ్గరికి పరీక్షిత్ మహారాజు గారు వెళ్ళడం దగ్గర భాగవతం ప్రారంభం. అంటే భూమి ధర్మము ఈ రెండిటికి ఒక అవినాభావ సంబంధం ఉంది. నిజానికి భూమి సంతోషించాలి అంటే భూదేవత కన్నతల్లి అయి మనందరినీ పరమ ప్రేమతో పరమ సంతోషంతో లాలించి పోషించి వృద్ధిలోకి తేవాలి అంటే ఆవిడ కోరుకునేది ఒక్కటి, మనకి ధర్మమునందు అనురక్తి బాగా కలగాలి, మనం ధర్మానుష్ఠాన తత్పరులం కావాలి. ఇది భూదేవికి ఇష్టం. ఆ ధర్మము సాక్షాత్తు భగవంతుని చేత ప్రతిపాదింపబడింది. అందుకే ఆ ధర్మాన్ని అధిరోహించి పరమేశ్వరుడు తిరుగుతూ ఉంటాడు అని చెప్పడానికే శివుడు వృషభవాహనారూఢుడై ఉంటాడు అని చెప్తూ ఉంటారు. అటువంటి వృషభాన్ని గోవుని ఈ రెండిటిని పూజ చేయవలసి వస్తే గోవు యొక్క పృష్ఠభాగంలో పూజ చేస్తారు, ఎద్దుకి ముఖమునందు పూజ చేస్తారు. అందుకే గోమిథునానికి పూజ చేయవలసి వచ్చిందనుకోండి, ఒకేసారి ఆవుకి ఎద్దుకి కూడా పూజ చేయవలసి వస్తే అంటే ధర్మదేవతగా పూజ చేస్తారు. మహానంది క్షేత్రంలో వృషభ పూజ కల్పం ఉంది. అందులో వృషభ పూజకి వాడేటటువంటి ప్రత్యేకమైన నామాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా కాకినాడలో ఎప్పుడైనా గోమిథునానికి పూజ చేస్తే వృషభానికి పూజ చేసినప్పుడు ఆ మహానంది క్షేత్రం వారు వాడేటటువంటి నామాలని వృషభ పూజ ఎందు సంకలనం చేస్తారు.
అంటే వృషభ పూజ చేసేటప్పుడు ముఖానికి పూజ చేయాలి, గోవుకి పూజ చేసేటప్పుడు పృష్ఠభాగంలో పూజ చేయాలి. రెండింటికి కలిపి పూజ చేస్తున్నారనుకోండి, ముఖభాగం యజమాని వైపుకు వచ్చేటట్టుగా ఎద్దుని కట్టుకుంటారు, పృష్ఠభాగం యజమాని వైపుకు వచ్చేటట్టుగా ఆవుని కడతారు. అంటే ఆవు అటు చూస్తూ ఉంటుంది, పృష్ఠభాగం యజమాని వైపుకు వస్తుంది. ఎద్దు ముఖం యజమానిని చూస్తూ ఉంటుంది, పృష్ఠభాగం ఆవు యొక్క ముఖభాగం వైపుకుంటుంది. అట్లా ఉండేటట్టుగా కట్టి ఏకకాలమునందు ఎద్దు ముఖానికి గోవు యొక్క పృష్ఠభాగానికి పూజ చేస్తారు. గోవు పృష్ఠానికి పూజ చేయడానికి కారణమేమి అంటే మహాభారతం అనుశాసనిక పర్వంలో భీష్మాచార్యుల వారు తెలియచేస్తారు. అందరు దేవతలకి కూడా గోవు తన శరీరంలో నివసించడానికి అవకాశం ఇచ్చింది. లక్ష్మీదేవి కూడా వెళ్ళి అడిగింది, ఇంతమంది దేవతలు నీ యందు నివసిస్తున్నారు, నాకు కూడా నివాస స్థానం కల్పించు అని. గోవులన్నాయి, నీకు మేము నివాస స్థానం ఇవ్వం, ఎందుకనంటే నువ్వు చెంచల లక్ష్మి, ఒక చోట స్థిరంగా ఉండవు, కొన్నాళ్ళు ఉంటావు, మళ్ళీ విడిచిపెట్టి వెళ్ళిపోతావు, కాబట్టి నీకు మేము స్థానాన్ని ఇవ్వదలుచుకోలేదని చెప్పి. అంటే ఆవిడండి అధర్మం ఆచరించిన, రాక్షస కృత్యాలు ఆచరించిన, హింసాత్మక ధోరణిలో ప్రవర్తించిన నేను ఆ వ్యక్తిని అంటిపెట్టుకుని ఉంటే, అతని ఎందే నా అనుగ్రహాన్ని ప్రసరిస్తే ఇప్పుడు లోకంలో అధర్మం పెచ్చరిల్లడానికి కారణమవుతుంది. వ్యక్తి తనకున్న సంపదని కానీ, తనకున్న విద్యని కానీ, తనకున్న శక్తిని కానీ లోక కళ్యాణానికి లోకక్షేమానికి ఉపయోగించినంత కాలం నేను మంగళదేవతని. మమ మంగళదేవతాయాహ అంటారు శంకరాచార్యులు వారు. అందుకే.